అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Orthopaedic సమస్యలకు ప్రధాన కారణాలు ఏమిటి? ఒక సమస్య వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? నిజంగా చాలా మంచి ప్రశ్న. అయితే ఈ వీడియో ద్వారా నేను కానీ నాలాంటి ఎంతోమంది డాక్టర్లు, ఎస్పెషల్లీ ఆర్థోపెడిక్ డాక్టర్లు ఇచ్చే సమాచారాన్ని మీరు దాన్ని ఒక కంప్లీట్ ట్రీట్మెంట్ కోసం వాడకుండా ఒక సలహా, ఒక సూచన కోసం, ఒక అంటే మీలో ఉన్న భయాలను తొలగించడం కోసం వాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఏ డాక్టర్ అయినా కానీ పూర్తి సమాచారాన్ని ఇవ్వడం కుదరదు. ఎందుకంటే ఎన్ని పుస్తకాలలో ఉన్నా కానీ అనుభవం నేర్పే పాఠము డెఫినెట్గా ఉంటుంది అన్నమాట. అందుకనే ఒక్క వైద్యంలోనే మిగతా చాలా విషయాల్లో కూడా అనుభవం ఉన్న డాక్టర్ దగ్గరికి మాత్రమే ఎక్కువగా వెళ్ళడానికి మొగ్గు చూపిస్తూ ఉంటారు. దీన్ని ఒక ఇన్ఫర్మేషన్ కోసమే చూసుకోండి, కానీ దీని ట్రీట్మెంట్ కోసం ఇంతకుముందు చేసిన వందల వీడియోల్లో దేన్ని కూడా తీసుకోవచ్చు అని నా మనవి. నెక్స్ట్, ఇప్పుడు ఆర్థోపెడిక్ ప్రాబ్లానికి గల ప్రధాన కారణం ఏమిటి? ఆర్థోపెడిక్ అంటే ఏమిటి? మేము చూసేది యూజువల్గా బోన్స్, అన్ని జాయింట్స్. సో ఆ బోన్స్లో కూడా skull bones neuro surgery doctor గారు కానీ, ఈఎన్టీ డాక్టర్ గారు కానీ, డెంటల్ డాక్టర్ గారు కానీ, ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్ గారు కానీ డిసైడ్ చేస్తూ ఉంటారు. తర్వాత స్పైన్లో ఉండే బోన్స్ ఇప్పుడు జనరల్ ఆర్థోపెడిక్ సర్జన్స్ వేరు, స్పెషాలిటీ ఆర్థోపెడిక్ సర్జన్స్ వేరు. అంటే ఓన్లీ స్పైన్ని డీల్ చేసే డాక్టర్లు సపరేట్గా ఉన్నారన్నమాట. అట్లానే ఏ జాయింట్కి ఆ జాయింట్ స్పెషలిస్టులు రెగ్యులర్గా వచ్చారు. అందుబాటులో ఉంటే మీకు ఆ జాయింట్కి సంబంధించిన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా ఏ ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కానీ మీకు 90 నుంచి 99% ఆఫ్ the treatment డెఫినెట్గా దొరికిపోతుంది. ఎక్కడో 1% తేడా వచ్చే అవకాశం ఉందేమో, అది కూడా చెప్పడం చాలా కష్టం. తర్వాత ఎట్లా వస్తాయి ప్రాబ్లమ్స్ అంటే ఈ బోను కానీ ఈ జాయింట్ కానీ డ్యామేజ్ అవుతేనే వస్తాయి. బోన్ ఎందుకు డ్యామేజ్ అవుతుంది అంటే బోన్ వీక్ అయిపోవడం, ప్రాపర్ ఆహారపు అలవాట్లు తీసుకోలేకపోవడం, లేదా ఆ బోన్కి దాని మీద కన్నా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల క్రాక్స్ కానీ ఫ్రాక్చర్స్ కానీ అయ్యే అవకాశం ఉంది. తర్వాత జాయింట్ లోపల వేర్ అండ్ టేర్, అంటే జాయింట్ చుట్టూ నొప్పి కానీ వాపు కానీ బిగదీసుకుపోవడం కానీ అసోసియేటెడ్ ఫీవర్స్ కానీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు ఖచ్చితంగా ఆర్థోపెడిక్ డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఇక్కడ కో ఎగ్జిస్టింగ్ సిమ్టమ్స్ అంటే ఒక జబ్బు లక్షణంలాగా కనపడి మనకు తెలిసిన నాలెడ్జ్ తోటి ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళడం వల్ల సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ దొరుకుతుంది, మెరుగయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఏ స్పెషలిస్ట్ దగ్గరికి ఆ స్పెషలిస్ట్ దగ్గరికి మీరు వస్తేనే మీకు ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అని మాత్రం నేను చెప్పగలను. ఉదాహరణకి భుజం నొప్పి ఉంటుంది, దాంతోపాటు చెప్పడం ఎట్లా చెప్తారంటే వయసులో పెద్దగా ఉన్న వాళ్ళు నరాలు పనిచేయటం లేదు, నరాలు లాగేస్తున్నాయి, నిద్ర పట్టడం లేదు అంటారు. కానీ అక్కడ ఎగ్జామిన్ చేస్తే మూమెంట్ రిస్ట్రిక్షన్ ఉంటుంది, పెరియార్థరైటిస్ షోల్డర్ ఉంటుంది. అటువంటప్పుడు ఈ నరాలని చెప్పేటప్పటికీ మనకి వీకెండ్లో గంట 2 గంటలో టైం దొరుకుతుంది కాబట్టి ఆన్లైన్లో నరాల డాక్టర్ అపాయింట్మెంట్ అని చెప్పేసి నరాల డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చూసేసి మీ ఆర్తిని చూసేసి ఆయనకున్న నాలెడ్జ్ తోటి డాక్టర్ గారితో మందులు రాస్తారు. ఒక లెవెల్ ఆఫ్ రిలాక్సేషన్ మీకు దొరికే అవకాశం ఉంది. కానీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే త్వరగా మీకు ఇంకొంచెము ప్రాపర్ డయాగ్నోసిస్ దొరికే అవకాశం ఉంది. అట్లానే మోకాళ్ళ నొప్పులు, ఇవి కూడా వెనక పక్క నరాలు లాగుతున్నాయి అంటూ ఉంటారు. ఇక్కడ ఏం చేస్తారంటే రుమటాలజీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్ళడం తప్పు అని నేను అనట్లేదు, కానీ దాంట్లో ఆ జాయింట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడంతో మీకు వచ్చే ఉపయోగం ఎక్కువ అని చెప్తూ ఉన్నాను అన్నమాట. సో అట్లానే నడుము నొప్పి కూడా, నడుము నొప్పి వెనక నుంచి ముందుకు వస్తుంది, దాంతోపాటు నొప్పి చాలా ఎక్కువగా ఉంది అని ఏం చేస్తూ ఉంటారంటే కిడ్నీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కో ఎగ్జిస్టింగ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మాత్రము కాస్త జాగ్రత్తగా మనము నడుచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీకు కిడ్నీ స్టోన్ ఉన్నప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన, డిస్క్ ప్రాబ్లం ఉన్నప్పుడు కిడ్నీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా చాలా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఇంకా ఒక్కొక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే gas trouble, gas trouble, gas trouble అని గ్యాస్ ట్రబుల్ డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు heart pains, heart burn, heart attacks gas trouble లాగా పరిమళిస్తూ ఉన్నాయి. చూసాం కదా, యంగ్ ఏజ్లో ఎంతోమంది పోతూ ఉన్నారు. అందుకనే మీకు తెలిసిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా, మీకు అందుబాటులో ఉన్న స్పెషలిస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా సెట్ అవ్వకపోతే, ఆ డాక్టర్ గారు కానీ ఆ జాయింట్లో స్పెషలైజేషన్ లేకపోతే, ఓకేనా, ఈ మూడు కండిషన్లు గుర్తుపెట్టుకోండి. మీకు రిలాక్సేషన్ రాకపోయినా, ఆ డాక్టర్ గారు దాంట్లో స్పెషలైజేషన్ కాకపోయినా నెక్స్ట్ స్పెషలిస్ట్కి వెళ్ళడం వల్ల మీ టైము డబ్బు సేవ్ అవుతాయని నా ఆర్తి. అంత తప్పించి వెళ్ళకూడదని మాత్రం కానే కాదు. నెక్స్ట్ అసలు జనరల్గా చెప్పాలంటే మరి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? యూజువల్గా prevention is better than cure అన్న దాంట్లోకి ఇది వస్తుందన్నమాట. ఆహారపు అలవాట్లు రెగ్యులర్గా ఉండాలి, తర్వాత వెయిట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి, హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలన్నమాట. టయానికి తినడము, టైంనకు తర్వాత ఎక్సర్సైజ్ చేయడము, సమయానికి నిద్రపోవడం, ఈ మూడు ఎవరిలైతే పర్ఫెక్ట్గా చేస్తారో వాళ్ళల్లో 90 నుంచి 95% జబ్బులు అనేవి రాకుండా ఉంటాయి, వచ్చినా కానీ కంట్రోల్లో ఉంటాయి. సో హోప్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. ఎక్కడ ఎవరికన్నా కనెక్ట్ అయ్యి నెగిటివ్గా ఇన్ఫర్మేషన్ వచ్చేట్టుగా ఉంటే మాత్రం దయచేసి క్షమించండి.